Back to news. Vemulawada మాజీ ఎమ్మెల్యే చెన్నమనేని రమేష్కు తెలంగాణ హైకోర్టు షాక్ ఇచ్చింది. పౌరసత్వం కేసులో ఆయన దాఖలు చేసిన పిటిషన్ను హైకోర్టు ధర్మాసనం కొట్టివేసింది. chennamaneni ramesh జర్మనీ పౌరుడేనని హైకోర్టు తేల్చి చెప్పింది. ఆ దేశ పౌరుడిగా ఉంటూ ఎమ్మెల్యేగా గెలిచారని పేర్కొంది కోర్టు. ఆయనకు ముప్పై లక్షల రూపాయల జరిమానాను విధించింది. దీనిలో ఇరవై ఐదు లక్షల రూపాయలు ప్రస్తుత ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్కు, ఐదు లక్షల రూపాయలు లీగల్ సర్వీసెస్ అథారిటీకి చెల్లించాలని ఉన్నత న్యాయస్థానం ఆదేశించింది. అటు chennamaneni ramesh విషయంలో హైకోర్టు తీర్పును స్వాగతిస్తున్నట్లు ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ తెలిపారు. చెన్నమనేని దేశ ప్రజలతో పాటు వేములవాడ ప్రజలను మోసం చేశారన్నారు. పదిహేనేళ్ల న్యాయ పోరాటం హైకోర్టు తీర్పు ద్వారా ఫలించిందన్నారు ఆది.
చక్కటి తీర్పుగా నేను భావిస్తున్నాను. ఈరోజు లా మేకర్ కావడానికి లా బ్రేక్ చేసి వచ్చి తండ్రి చాటు బిడ్డడు ఉన్నటువంటి రమేష్ బాబుకి చెంప చెల్లుమనలా ఈ తీర్పు వచ్చింది. సమాజాన్ని కూడా తప్పు చేసిన వాడు ఎంతటి వాడైనా తప్పు తప్పే అని చెప్పేటువంటి తీర్పుగా నేను భావిస్తున్నాను. నేను మొదటి నుంచి చెప్తున్నా, నేను నిజమైంది. రెండు వేల తొమ్మిది నుంచి అది భారతదేశ పౌరుడు కాదన్నా ఈరోజు పదిహేను సంవత్సరాల తర్వాత తీర్పు వచ్చింది. అంతేకాదు ఆయన చెంపు చెల్లుమనేలా ముప్పై లక్షల పెనాల్టీ వేసింది. ఇంతకంటే ఏం కావాలి రుజువు?
కేంద్ర హోంశాఖను తప్పుదోవ పట్టించిందా?
ఆనాడు భారతదేశ ప్రభుత్వాన్ని మోసం చేసిండు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మోసం చేసిండు, ఈనాడు కోర్టులను కూడా మోసం చేస్తూ ఇన్ని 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 రోజులుగా నువ్వు పదవిలో ఉన్నావని చెప్పనేదే మా వాదనకు ఈరోజు బలం చేకూర్చే విధంగా ఈ తీర్పు వచ్చిందని చెప్పి భావిస్తున్నాను.
ఓకే, డివిజనల్ బెంచ్కి వెళ్ళేటువంటి ఆస్కారం.
అది ఆయన అడగాలి. ఏమని పోతాడు? ఇప్పటికే నేను జర్మనీ
అంటే చివరి వరకు కూడా పోరాడు వాళ్ళ అడ్వకేట్స్.
ఇప్పుడు కింద పడ్డేది సామెత ఉన్నట్టుగా ఇప్పటికీ జర్మనీ పాస్ జర్మనీ పౌరసత్వం వదులుకున్నా మీరు భారతదేశ పౌరసత్వం తీసేస్తే నేను ఎక్కడ బతకాలన్నాడు. సరే, స్టే వచ్చింది. ఇప్పుడు అతను జర్మనీ పౌరుడు అని చెప్పి తేలింది, జర్మనీ పాస్పోర్ట్ ప్రయాణం చేస్తున్న తేలింది. ఇంత మంచి తీర్పు వచ్చింది తర్వాత డివిజన్ బెంచ్ ఏం సాధిస్తాడు అని దగ్గర ఏమాత్రం చూద్దాం. ఒక లోటు దాన్ని కూడా మేము పోరాటం పోయడానికి సిద్ధంగా ఉన్నాం.
నలభై ఐదు సార్లు ఆయన జర్మనీ పౌరసత్వంతో.
మీకు చూపిస్తాను, నలభై ఐదు సార్లు జర్మనీ పాస్పోర్ట్ ట్రావెల్ చేసిండు, ఫార్టీ ఫైవ్ టైమ్స్. అతను ఓసీఐ కార్డు హోల్డర్ కూడా. ఓసీఐ కార్డు హోల్డర్గా ఆయన ఆయన పది సంవత్సరాలకు ఒకసారి ఇచ్చే ఓసీఐ కార్డు రెండు వేల పంతొమ్మిదిలో పొడిగించుకున్న క్రమంలో కూడా నీది ఏ దేశం అంటే జర్మనీ రాస్తుంది. రెండు వేల పంతొమ్మిదిలో, రెండు వేల తొమ్మిదిలో ఇండియన్ అంటాడు, రెండు వేల పంతొమ్మిదిలో నీది ఏ దేశం అంటే జర్మనీ అంటాడు. ఎంత మోసం, పచ్చి మోసం, దగ కదా వీళ్ళకి. అందుకే కోర్టు తగిన తీర్పు ఇచ్చిందని భావిస్తున్నాను.
ఓకే, వేములవాడ ప్రజలు మీ ఏమంటున్నారు?
ప్రస్తుతం మనతో వేములవాడ
చాలా చాలా ఆనందంగా ఉందన్న, చాలా
రైట్ రైట్ అంటే ఇది ఆది శ్రీనివాసు సంతోషం వ్యక్తం చేస్తున్నారు ఇవాళ కోర్టు ఇచ్చినట్టు తీర్పు.
ప్రస్తుతం మనతో వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ గారు అయితే ఉన్నారు. సార్ నమస్కారం సార్. సార్ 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 పదిహేను సంవత్సరాల సుదీర్ఘ పోరాటం తర్వాత ఈరోజు.
కెమెరామెన్ సిద్ధుతో రవిచంద్ర, inews, హైదరాబాద్.
ఇది ఒక చక్కటి తీర్పుగా భావిస్తున్నాను.